హలో అండి, నమస్కారం అందరికీ. Welcome back to channel Sweet Basha. ఎట్టున్నారులా మనోళ్ళందరూ? మంచిగున్నారా? మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాం దోస్తులు. మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. ఇక పెళ్ళి అయినాక ప్రేమలో పడితే సిరీస్ ని చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా కృతజ్ఞతలండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండుర్రి, మీకోసం మంచి మంచి వీడియోలు తీసుకొస్తాం. దోస్తులు, మన ఛానల్ 5K సబ్స్క్రైబర్లు దాటింది, అంటే 10K subscribers కి దగ్గరుంది కాబట్టి ప్లీజ్ దోస్తులు, కొత్తగా మన ఛానల్ వీడియోస్ ఎవరైనా చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. మేము ఎంతో కష్టపడి వీడియోస్ తయారు చేస్తాం దోస్తులు, చాలా బాగుంటాయి మన వీడియోస్. ప్లీజ్ సపోర్ట్ చేస్తుండ్రి. సపోర్ట్ చేయడం అంటే మేము కష్టపడి రోజు డైలీ 2 వీడియోస్ పెడతాం. ఇక మీరు మా కోసం ఒక చిన్న హెల్ప్ చేయాలి. ఏంది అంటే వీడియోని లైక్ చేయాలి అంతే. సరేనా దోస్తులు? సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. దుక్నపోడు దుక్నంలో ఉండో లేడో, ఎప్పుడు మూత మూసుకొనే పోతాడు. ఇలా పండుగ పూటనన్నా తెలిసిందా లేదా? అమ్మా తెలిసే ఉంది కదా, ఏడ వాన పడుతుందో ఏమో. ఇక పండుగ పూట మస్తుగా గిరాకైతదని తెరిచి పెట్టుకున్నట్టుండు పాపం. ఓ దుక్న పన్నా, ఉన్నవానే దుక్నంలా?
ఆ ఉన్నమ్మా, ఏం కావాలి? ఏదో నోట్ల నోట్ల అంత దూరం కించ గులుక్కుంటొస్తున్నావు. ఏమైందమ్మా? ఏమైనా శాపం పెడుతున్నావా నా దుకాణం మీదకి? ఆ గిరాక్ గిట్ల కావద్దు దీనికి అని అనుకుంటొస్తున్నావా ఏంది? నీ నోటి మీద ముందే మచ్చలుంటాయంట. ఇక నువ్వు ఏదంటే అదే జరుగుతట్టుంది తల్లి, ఏమన్నావు?
ఈ నోట్ల పురుగులు వాడా, నా నోటి మీద మచ్చలున్నాయని ఇంకేమెరక? ఆ నేనేమేం గులుక్కుంటొస్తున్నా అని ఈడు బాగానే గుర్తు వచ్చిండు పాడుగాను. అయ్యో పండుగ పూట గట్లంటవేందన్నా, నా నోటి మీద మచ్చలున్నాయని నీకు బాగానే ఎరకైంది గాని నేను నీకు శాపం పెడతానికి ఏం రాలే గాని షాప్లో ఏమైనా కొనుక్కొచ్చుకుంటానికి వచ్చిన. చెప్పు, అన్ని సామాన్లు ఉన్నాయా లేవా? ఉన్నాయంటే తీసుకుంటా, లేదంటే ఒక్క సామాను గిట్ట లేదంటే ఇక పట్నం పోయి కొనుక్కొస్తే ఇప్పుడు.
అరే ఉన్నాయి ఉన్నాయమ్మా, పండుగ పూట అన్ని తెచ్చినా నీకేం కావాలో చెప్పు, ఏమేం కావాలో చెప్పు, నేను అన్ని ఇస్తా గాని.
మస్తుగా కావాలి, చాలా తీసుకుంటా గాని మరి హోల్సేల్ ధరలకు ఇస్తేనే తీసుకుంటా, లేకుంటే మా పోతా.
అమ్మా నేనే హోల్సేల్ దుకాణంలా కొనుక్కొచ్చుకొని ఈడ ఒక రూపాయి 2 రూపాయల లాభం చూసుకొని అమ్ముకుంటా తల్లి. ఇక పండుగ పూట ఏ మాటలని కిరికిరి పెట్టకమ్మా, నీకేం సామాన్లు కావాలో చెప్పు. ఇక అన్ని ధర ఒక దగ్గర వేసినాక ఒక 5 రూపాయలు 8 రూపాయలు తక్కువ చేస్తా కానీ తీసుకో తల్లి.
ఇంకి పండుగ పూట ఏం గిరాక్ కాలేనట్టుంది, అందుకే నన్ను దూతా ఉండు. ఇన్ని మాటలు అన్నా ఇట్లా ఒక్క మాట రివర్స్ అంటలేడు. అయితే ఈయన ఎట్లా ఆడుకోవాలి, అట్లనే ఆడుకోవాలి.
చెప్పు చెప్పమ్మా, ఏం కావాలో చెప్పు.
2 రూపాయల ఇలాచీలు, 2 రూపాయల లవంగాలు, 2 రూపాయల సాజీరా, 2 రూపాయల దాల్చిన చెక్క, 2 రూపాయల ఆకు, అన్ని 2 2 రూపాయలే కట్టియే.
ఆ చెప్పమ్మా, అన్ని రెండు రెండు రూపాయలే బాగానే అడిగినావు కానీ ఇంకేం సామాన్ కావాలో చెప్పు.
ఇంకేం కావాలంటే ఏందన్నా, 5 రకాల మసాలాలు చెప్పిన గవన్నీ కట్టియే రాదు ముందుగా, తర్వాత చూసుకుందాం తర్వాత సంగతి.
అబ్బా అంటే 5 రకాల మసాలాలు అడిగినాక 5 రకాలు తీసుకున్నా కానీ అంటున్నావా? అవి గిట్ట రెండు రెండు రూపాయలే.
భలే మనిషి దొరికినావమ్మా పొద్దు పొద్దుగల పండుగ పూట మోదాలు గిరాకమే నువ్వే. ఇక ఎన్ని సామాన్ తీసుకుంటుందో మరి హోల్సేల్ రేటుకి ఇవ్వాలి అని అన్నావు. ఇక ఎన్ని సామాన్ తీసుకుంటా నేను అనుకున్నా, లాస్ట్ బుగ్గ చేసినావుగా. లేవు లేవు పో, ఏం సామాన్ లేవు నా దగ్గర పో.
అయ్యో రెండు రెండు రూపాయలు తీసుకుంటే గిరాక్ గానట్ట, బాగానే ఉన్నావు కట్టి కట్టి. అంటే 2 రూపాయల సాజీరా 2 రూపాయలు ఇలా అంటే నీకు ఆటనకో షారనకో పడుతుండొచ్చు. ఆ మరి రూపాయి 2 రూపాయల లాభం చూసుకుంటున్నట్టే కదా నువ్వు. ఆ గింతల కాదు గింత అమ్మ గింత వస్తుందని కట్టి రాదు. ఆ బాగున్నవయ్యా, దుఃఖం బీకేపిస్తే ఏమనుకుంటున్నావు?
అబ్బో అంతేనా, సరే సరే అమ్మా, ఎవరితో దుకాణం బీకేపిస్తావో తీసుకురా పో. నేను మోదాలే అనుకున్నా, అమ్మో ఇన్నేళ్ళకు రాక రాక వస్తుంది, ఏదో ఆల్తు ఫాల్తు ఏ తీసుకుపోతాట్టుంది, ఏమో తక్కువైనట్టున్నాయి అన్ని పట్నంలో తెచ్చుకున్నట్టుంది, ఏమో సరిపోకుంటే ఇక వస్తుంది నా దుకాణంలో కానీ ముందే అనుకున్నా. ఆఖరికి గదే పని చేసినావు పో. ఈ ఊరోళ్ళ గురించి తెలియందేముందమ్మా నాకు, మందిని ముంచి బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కడతారు.
అవునవును, మందిని ముంచే కార్ల మీద కార్లు కొంటున్నాం కాదు. అబ్బా శాంతి.
అరే నడువమ్మ, పండుగ పూట నువ్వు ఉంటే ఇంకో గిరాక్ గిడ వస్తట్టు లేదు. ఎందుకమ్మా నాతో పొద్దు పొద్దుగల పంచాది పెట్టుకుంటున్నావు? ఎవ్వరు దొరకలేదా తల్లి నీకు? పండుగ పూట దుఃఖము తెరవనే తల్లి అని నా పెళ్ళానికి చెప్తే, అయ్యో ఇంట్లో వండుకొని ఏం చేస్తావు పో పో, మంచి పండుగ పూటనే ఎక్కువ గిరాకైతుంది అని తోలింది. ఇక ఆఖరికి వచ్చి చూస్తే గిసొంటి గిరాకులు వచ్చి కలగబడ్డాయి. ఏం చేయాలిరా దేవుడా.
ఈ పిసినారు ముఖంలో మన్ను వయ్యా, ఈడు దుఃఖం మీద కాదో ఇదో కొందామని వస్తే రావు రావని ఇజ్జ దిశలు కొడతాడే మేడు. అయ్యో నా మొగనికి పట్నం లేని తీసుకురా నాయన మసాలాలంటే గింత గింత షటాక్ షటాక్ కట్టుకొచ్చింది, ఏమిటి ఏం సరిపోతలేవు అవి. ఈయన దగ్గరకు వస్తేనేమో బిల్డప్ల మీద బిల్డప్ కొడుతుంది ఈడు పాస్మల్లోడు. ఓయన్న అరే మర్చిపోతే ఇక కళ్ళు తెచ్చిండు, కళ్ళులకు ఇంత బూంది అయితే బాగుంటది. ఇప్పుడు బూంది తెస్తాందుకు మళ్ళా ఊళ్ళోకి పోవాలంటే నా సీత కాదు నాయన. ఇక నా మొగనికి చెప్తే ఇంతలేవ్వడు. ఈ దగ్గర ఉందో ఒక మాట అయితే అడిగి చూస్తా. ఓయన్న కుళ్ళ బూందున్నా అదే నీ దగ్గర?
లేదు లేదు బూంది లేదు ఏం లేదు, పో అమ్మా పో. ఆ బూందీని ఇట్లా రూపాయికి పెట్టు 2 రూపాయలకు పెట్టు అంటే నా దగ్గర అసలు తక్కెడ గిట్లుండదు జోక్తందుకు, పో పో. గీసొంటోళ్లకు అమ్ముడు కంటే కుక్కనో బొక్కనో వస్తే అవిటికింత తినమని దానమేసిందే గొప్ప.
వీడు తమ ముఖం చూడకుండానే ఇజ్జత్ తీసి పడేస్తుండు. ఇక మళ్ళీ ఈ దుఃఖం మీదకి వస్తా లేని పనేను. దీని చోకులు పాడుగాను. ఓయమ్మ పండుగ పూట టీక్ టాక్ తయారైంది ఇది. ఊరందరికి లేని పండుగ దీనికి ఒక్కదానికే ఉంటది. ఏ పండుగ వచ్చినా అగ చూసినావు, బంగారు పాపడి బిల్ల పెట్టుకుంది, చీరకు మల్లె పూలు చుట్టుకుంది, కొత్త చీర కట్టుకొని బయటికి వెళ్ళింది. మరి ఊరందరికి చూపిస్తానికి పోయిందా, ఏదైనా పని మీద పోయిందా ఇది?
ఎక్కడ పోయి వస్తున్నావు పెంటమ్మా?
ఆ దుఃఖం మీదకి పోయి వస్తున్నా అక్క.
గట్లనా? దుఃఖం మీదకి ఏం పని మీద పోయినావు చెల్లె? ఉత్త చేతతోనే ఊపుకుంటొస్తున్నావు. దుఃఖము బంద్ అయిందా చెల్లె?
ఏ బంద్ కాలేదు గాని ఆ కోమటోడు ఎంత నోటికొస్తే అంతనే మాట్లాడుతుండక్క. నేను నాకు చిరాకు దెంగి మళ్ళా మళ్ళీ వస్తున్నా ఈ దగ్గర ఎందుకు తీసుకునేది, ఇక వేరే దుఃఖం గిట్ల లేదా, లేకపోతే పట్నం అన్న పంపించి తెప్పిస్తాని మా వచ్చినక్క ముఖం మీద దాన్ని.
అయ్యో ఎందుకు చెల్లె, ఏమన్నాడాడు? మంచోడే కదా, మంచిగానే మాట్లాడతాడు కదా.
ఏం మంచిగా మాట్లాడతాడక్క, నన్ను చూస్తేనే ఓర్వడాడు. ఆ ఇక రాక రాక వచ్చిన పెంటమ్మ ఏం కావాలని అన్నాడా? ఆ మస్తు రకాలుగా తీసుకుంటా గానీ జర హోల్సేల్ రేటుకి ఇస్తావా అన్న అంటే సరే సరే పెంటమ్మ ఏం కావాలన్నాడు అన్నాడు. నాకు అన్ని మసాలాలు సాజీరా, ఇలాచి, లవంగాలు, చెక్క, ఆకు అన్ని రెండు రెండు రూపాయలే కట్టి అంటే ఓ అమ్మో అని కింది నుంచి మీ దాకా చూసి లేవు లేవు పో, మీ అసంటోళ్ళు గిరాకు వస్తే ఇక బాగానే బాగుపడతాం కానీ పో పో అని పంపిస్తుండు. మనకి ఇంత డిమాండ్ పెరిగింది చూడక్క.
మరి గంత అన్యాయంగా ఇట్లా అడగొద్దు కదా చెల్లె. ఇగో 5 రూపాయలకు 10 రూపాయలకే ఎవ్వడు పెడతలేడు. నువ్వు ఆఖరికి రెండు రెండు రూపాయలే కట్టి అన్న అంటే ఆనికి పడాలి కదా. ఇక అన్ని మసాలాలు మస్తు పిరమైన చెల్లె. ఇక పుణ్యానికి ఒకటిస్తారు చెప్పు. ఇక 2 రూపాయల కంటే ఇక అన్ని రెండు రెండు ఇత్తులు రెండు రెండు ఇత్తులు వస్తాయి. ఇక రెండు రెండు ఇత్తులు నువ్వేం చేసుకుంటావే? రూటికి కావు, రుణానికి కావు. నువ్వేదైనా కూరలు దంచేద్దామన్నా పొడి ఇట్లా కాదు చెల్లె. అందుకే ఆడు లేవు లేవు పో అని అన్నట్టుండు.
ఏ ఎంతకైనా మస్తు బాబుందక్క అనికి. ఇక ఊర్లో రెండే దుకాణాలు ఉన్నాయి. ఇక ఇంకోడైతే ఆ దుకాణం ఎప్పుడు తెరుస్తాడో ఎప్పుడు బంద్ చేస్తాడో ఆనికి ఏర్కలేదు. ఇక అందరు ఈ దగ్గరకు వస్తురని ఈడు లెస్త డిమాండ్ పెరిగింది దీనికి పాస్మల్లోనికి.
కావచ్చు గాని ఇంకా రెండు రెండు రూపాయలది మరి ఏ కూరలు వేస్తావే?
ఏ మటన్లా మంచిగానే వేసినా నిన్న మీ మరిది తెచ్చిండు. ఒక 20-30 రూపాయలది కట్టుకరా అంటే ఒక 70 రూపాయలు అంటే చిన్న డబ్బు ఉంది అది తెచ్చిండు. ఇక నా బిడ్డే బగారా ఉండమ్మా అని ఇచ్చిన. ఓ బగారాలు ఇంత గుమ్మరిచ్చిన మసాలాలు ఓ అమ్మ ఘాటు ఘాటు వేసి పాడేసింది. ఇది ఏ బిడ్డ మసాలాలు కూరలు వేస్తాను కంటే గవ్వే ఉన్నాయమ్మా అని కిందని మిగిలిచ్చింది. ఇక అవి దంచి ఎటునో అట్ట వేసి మటన్ వేసి ఉన్నా. ఇప్పుడు చికెన్లకు మసాలా కావాలని పోతే ఆడేమో గట్ల రుబాబు మాటలు మాట్లాడుతుండక్క, ఏం చేయాలి?
మరి పట్నంలో తెచ్చిరు బాగానే ఉంది, ఇంక ఎక్కువ నన్ను తెప్పియొద్దా చెల్లె నువ్వు?
ఏ చెప్తుంటే నీకు అర్థమైతలేదా అక్క? 20-30 రూపాయలది కట్టించుకరారా నాయన అంటే 80 రూపాయల డబ్బా పట్టుకొచ్చిండు. ఇక నా బిడ్డ ఉన్నదంతా బగారా మసాలాలు గుమ్మరిచ్చింది. అందుకే అయిపోయిందని చెప్తుంటే ఒకటే అడిగిందే అడిగి సోది పెడతావేంది, నీకేం పని పాట లేదా?
ఆగో, అడిగినా తప్పేనానే మా, గట్ల చిరాకు పడుతున్నావెందుకు?
ఆ ఏం లేదక్క, దుఃఖం మీద కోపం నీ మీద తీస్తున్నా, జరేమనుకోకక్క.
గట్లనా గట్లనా, గీ చీర బాగుంది చెల్లె, ఏడ తీసుకున్నవే?
మొన్న మన ఊర్లోకి ఒక చీరలోడు వచ్చిండక్క బండి మీద అమ్ముతందుకు. ఇక దగ్గర అందరు అగ్గకునే అగ్గకునే తీసుకుంటారు అవి అని అంటే నేను పోయినా. ఇక పోతే ఒక్క చీర ఎవ్వరు తీసుకుంటలేరు. ఇక ఎందుకు తీసుకుంటలేరు రా, ఈ చీర బాగానే ఉందని నేను తీసుకున్నా. 300కి ఇచ్చిండక్క. మంచిగా పడ్డదా, మంచిగా కొడుతుందా చెప్పు?
ఆ ముద్దు కొడుతుంది. ఇక నువ్వు తెల్లగా ఉంటావు, మంచి లడ్డు లడ్డుకే ఉంటావు, ఏ చీర కట్టినా ముద్దునే కొడుతుంది పా. అది నువ్వు మాడబిల్ల పెట్టుకున్నావు చూడు, గది బంగారుదేనా చెల్లె?
దీని కళ్ళల్ల నిప్పులు వాడా అప్పటి సన్న అనుకుంటున్నా, ఇది దేని మీదనో కన్ను పడ్డ దీనికి, ఇంకా అడుగుతలేదు అనుకుంటున్నా, అడిగిన వాని? ఆ ఉత్తుతదే అక్క.
అయ్యో ఉత్తుతుందా? నీ పెళ్లికి మీ అమ్మగారు మీ అమ్మమ్మలు బంగారుది చేపిచ్చి పెట్టే కదనే, ఏమైంది, అమ్ముకున్నారా నువ్వు నీ మొగడు కలిసి?
ఆ అమ్ముకుండా అమ్ముకుండా అప్పుడే ఇప్పటిదాకా ఉంచుతాడక్క. ఇక పొలం పని ఆ పని ఈ పని అని ఇక మొత్తం నా ఒంటి మీద సొమ్ములన్నీ దెంకపోయిండు. ఇక ఆఖరికి ఉత్తదాన్ని పెట్టుకొని తిరుగుతున్నా మురిపెం తీరని ఉత్తది కొనుక్కొని పెట్టుకుంటున్నాక్క. ముద్దు కొట్టలేదా? బంగారు దానులే కొడుతుందా అక్క?
ఆ అవును చెల్లె, అచ్చం బంగారు దాని లెక్కనే కొడుతుంది. మరి పండుగకు ఎవరెవరు చుట్టాలు వస్తురు చెల్లె, ఎవరెవరిని పిలిచినావు?
ఎవరినైనా అక్క పిలిచేది? ఇక నా బిడ్డ నా బిడ్డ పిల్లలు వచ్చిర్రు. ఇక నా అల్లుడు పొద్దు కంగొస్తాడేమో అక్క. ఇంకొకరికి ఏందమ్మ చెప్పేది? ఇక నా అమ్మగారింటికి నేను పోదామంటే ఏమో వదిన మరదళ్ళు అందరూ వాళ్ళ అమ్మగారింటికే పోతారు. నేను పోయి ఏం చేయాలి, అయినా పోయినా దేకేటోడే లేడక్క. ఇక అందుకే మూసుకొని నా బిడ్డను నా మన్మరాలను మన్మని తీసుకొని వచ్చిన కంతే.
అరే గట్లనా? అరే నిన్న బక్క పోరడు మీ మన్మడే కాదు, పొద్దుగాలనో నిన్న పొద్దు కంగనోరా, ఓ డబ్బా పట్టుకొని ఒకటే దొడ్డి కురుకుతుండు ఉరుకొస్తుండు పిల్లగాడు. ఏమైంది పిల్లగా గట్ల ఉరుకుతున్నావు ఉరుకొస్తున్నావు, నువ్వు పెంటమ్మ మన్మనివి కాదంటే, అవునవునే ముసల్దానా నీకేమైతుంది, నేను దొడ్డికి ఇన్నిసార్లు పోతే అని జబర్దస్తు బెదిరిస్తుండు చెల్లె మీ మన్మడు.
కావచ్చక్క నా మన్మడే. అమ్మో పిల్లగాడు మస్తు హుషారుండక్క, ఏమనుకుంటున్నావు? ఎవరన్నా ఒక మాట అంటే వాడు మాట మాట సమాధానం ఇస్తాడు. అమ్మో ఎవ్వరికి భయపడడు. గావే గావే ఇక పాయకంలో పోతుండు. ఆ బాత్రూంలోకి ఎందుకు పోతున్నావు పిల్లగా గిన్ని సార్లు? ఆ పర్ర పర్ర తింటున్నావు మురుకులు, పుర్రాం పుర్రాం అని పోతున్నావు, ఏం పనిపాట లేదా? మొత్తం బాత్రూంలో పోయి తిర్రు కొడుతున్నావు, నీళ్ళు చక్కగా పోస్తలేవు, ఏం చక్కగా పోస్తలేవు, మొత్తం గాయ గాయ చేస్తున్నావు. అయ్యా మీ ఇంటికాడ గిట్లనే చేస్తావా? మళ్ళా ఒక బాత్రూంలోకి అనగానే ఈ ముసలిది ఏమైనా నా అవసరం పోసుకుంటాడు తాత అంటే అలా తాత చెప్పిండు, ఇక్కడ బయటికి చెట్ల కిందికి పోరాదు పిల్లగా, మరి ఊరికే బాత్రూంలో కిందికి పోతున్నావు, ఆ మీ అమ్మతో మాటలు ఎందుకు పడుతున్నావు అని అనగానే ఇక డబ్బా పట్టుకొని ఒక గిలాస లాంటి లోట పట్టుకొని వచ్చింది కదా అక్క.
ఆ అవును చెల్లె, ఏంది పిల్లగా గిన్ని మాటలు పోతున్నావు? గాయని నీళ్ళు జగ్గ నీళ్ళు ఏం సరిపోతాయి పిల్లగా నీకు అని అంటే, నీకెందుకే ముసల్దానా అని మీది మీది కురుకొస్తుండు. ఏ పోరగానికి రవారే, మీ అమ్మమ్మలు దూరం ఉంది ఇల్లు, గంత దూరం పోయి ఏమొస్తావు పిల్లగా, మళ్ళా లాగులు ఏరుకున్న దిక్కు లేదు. అగో మా తొట్లే మా సంపులు ఉంటాయి పో నీళ్ళు, అవి ముంచుకొని పో, ఎన్ని మాటలు పోయినా అందుకనే ముంచుకొని పో. ఆ ఊరికే గంత దూరం పోయి వచ్చేసరికి ఇంకా ఎక్కువ పాయికన పెడతారు పిల్లగానంటే ఇక గట్లనే అని ఇక ముంచుకొని పోయిండు చెల్లె.
అయ్యో గంతైనా అక్క, జరుండు జరుండు, ఇంటికి పోయినాక పిల్లగాని పని మెత్తగా చేస్తా. కొత్తోళ్ళని చూడడు, పాతోళ్ళని చూడడు, ఎంత నోటికొస్తే గంతనే మాట్లాడతాడు అక్క పిల్లగాడు. భయం భక్తి గింత లేదు. ఇక అయ్యే గౌరవము ఏ షాన్ ఉంటది, వాళ్ళ నాయనమ్మదైతే ఇంకెక్కువ గౌరవం ఉంటది అక్క. ఆ ఇవాళ నాయనమ్మ ఎన్ని కొంటి శాతం చేసినా ఒక మాట అన్నది. అందుకే గీడికొస్తే పోదాం పా మమ్మీ, మన ఇంటికి పోదాం పావే, ఆయన ఒకటే పని తిడతారు, ఆయన ఒకటే పోదాం పోదాం అని తగులుతాడు అక్క. వాళ్ళ ఇంటికాడనేమో ఎన్ని కొంటి శాతం చేసినా ఎవ్వరేమనరాయి. ఇక పట్న పోళ్ళు ఎట్లుంటారు, ఒకరిని చూసి ఒకరు గాయ శాతం నేర్చుకుంటారాయే.
అవును చెల్లె, సరే సరే పోవేమ్మ మరి, ఏది పని అన్నే ఉండొచ్చు పో.
ఇంతసేపు నిలబడి సోది పెట్టినందుకు ఇన్ని పావుసేరు పాలు పోసినా బాగుండు, పోస్తుందా పోయేదా ఇది?
ఏమైంది చెల్లె, ఏం ఆలోచిస్తావు?
ఏం లేదక్క, జరా పావు సేరని పాలు పోస్తావేమో అని, ఇక పిల్లలు కదా, ఇక నా బిడ్డ చాయ్ తాగుతమ్మా అని అంటే దుఃఖం మీకోతే పాల ప్యాకెట్ లేవంట, గిన్నెని పాలు పోయరాదక్క.
ఇప్పుడు ఎక్కడిది చెల్లె, ఇక పొద్దుగల నన్ను రాకపోతివి, ఇన్ని పావు షేరు కాదు అర్ధ లీటర్ అన్న పోస్తుంది నీ పిల్లల కోసము. అయ్యో సరే మరి పొద్దుకంగా పాలు వింటది మీ బావ, గప్పుడన్న రాపో, ఇన్ని పోస్తా గాని.
దీని పీసినారు ముఖంలో చెప్పు, ఇది ఎప్పుడు అడిగినా లేవంటది, పొద్దుగల రాకపోయినా చెల్లి అని అంటుంది చూడు కథలు పడుకుంటా. ఎప్పుడొచ్చినా పోయేవు కానీ ఏదో మాట వరుస అడిగిననే తల్లి. సరే తీ, సరే అక్క పోయేస్తా.
అమ్మో ఇది ఏదో రెండు మాటలు జోరుగా మాట్లాడమని ఇక ఏకంగా పాలు పోస్తావక్క అని అడుగుతుంది చూడు. ఏం కథలున్నాయిరా దేవుడా దీని దగ్గర. అమ్మ మంది సొమ్మేమో ఇక కావాలి కానీ దీని సొమ్ము అయితే రూపాయి ఓడిపోద్దు. దీని బస్టి నోట్ల మన్ను పోయ్యా.
అరే ఏమైందే, నేను పోయిన సంది మాడు ముఖం వేసుకొని గిట్లనే కూర్చున్నావా? ఆ ఉల్లిగడ్డ కొయ్యే దపున కూర పట్టుకొస్తానంటే సరే అని అంటివి, ఉల్లిగడ్డ కోసి పెట్టినవా లేదా? అప్పటి సంది గిట్లనే కూర్చున్నావా అలిగి?
ఏం గొయ్యలేదు, నాకు శాతం అయితలేదు బావా, నువ్వేం అనుకున్నా సరే అత్తమ్మకు చెప్పుకో. పొద్దు సంది పని చేసి చేసి నాకు యాస్ట్ వస్తుంది. ఇంత పని చేసినా ఇట్లా ఒకరు పండుగ పూట ఒక చీర ఇప్పిస్తాన మానవుడే లేడు. అని మేమికి చెప్పు, మీకు పుణ్యానికి చేసి పెట్టాలనా? గాయి దాని లెక్క గాయి చేత.
అరే 1500 ఇచ్చిన కదనే, ఒకటే పని నా పానం తింటున్నావు. పండుగ పూటనన్న జర నిమ్మలంగా ఉండనిస్తావా ఉండనియ్యవా అని? నడు బట్టల షాప్ ఆమె దగ్గరకు వా, ఇంకా 1000 రూపాయలు 2000 ఎక్కువైనా సరే ఉద్దన్నో సద్దన్నో పెట్టి చీరిప్పించుకోసపా.
ఓయమ్మ ఓయమ్మ, పైసలు ఇచ్చినా ఇయ్యలేదని బదులాం చేస్తున్నావాయే. ఆగా వీట్లలో చీరేడొస్తుందని బదులాం చేస్తున్నావాయే. నడు నడు, పోయిన సంధి గిట్లనే అలిగి ముఖమంతా మార్చుకొని కూర్చున్నావు. ఎవడన్నా చూస్తే బదులాం చేస్తానికే ఉన్నావు కదా. ఆ పని చేసి పొద్దటి సంధి యాస్ట్ వస్తున్నా అది నీకు. మరి మా అమ్మ బయట ఆకిలుకి సాంపు చల్లి ముగ్గు పెట్టి ఆ బండలన్నీ దూడ్చుకొచ్చి గింత పని చేసినా గిట్లా నీకేం పని పెట్టిందే? ఏదో బియ్యం కడిగి షాయి పెట్టినట్టు నువ్వు గంతే. గా పనికి నీకు యాస్ట్ వచ్చిందా? అబ్బా, ఇది ఏమంటలేను బెదిరిస్తలేనని ఇక మస్తు ఆడుకుంటున్నావుగా పాప బట్టల షామ దగ్గరకు వా.
అగో నాకు తెలుసు, పండుగ పూట ఎన్ని మాటలు అంటున్నావు చూడు. ఆ మీ అమ్మ ఏమేం నేర్పిందో, ఏం పని చేయలేదు రాది, ఉత్త షాయి పెట్టింది, బియ్యం కడిగి పెట్టింది అంతే అని ఏమేమి ఎక్కిచ్చి చెప్పిందో నీకు. అందుకే నువ్వు నా ముందట అంటున్నావు. నీకేమెరక చెప్పు, ఇంకా షాయి పెట్టిన సంగతి, బియ్యం కడిగి పెట్టిన సంగతి మీ అమ్మని చాటుంగా పోయి ఏమేమి ఎక్కిచ్చి చెప్పిందో. నా ఉసురు ముట్ట ఏమైనా నా ఉసురే పోసుకుంటారు అందరూ.
అరే మా అమ్మ ఎందుకు చెప్తుంది నాకు? నేను చూడలేదా పొద్దుగాల షాయి పెడుతుంటే నేను వచ్చి చూస్తే, మళ్ళీ జర అయినాక వంట రూమ్లోకి పోయి చూస్తే బియ్యం గడి పెట్టినావు. అరే బువ్వ వండలేనట్టుంది, కూర నన్న తెస్తాను నేను మా పోయినా. ఆ గాదానికి మీ అమ్మనే చెప్పొచ్చు అని మా అమ్మ ఉసురు పోసుకుంటావేందే నువ్వు? ఆ ఇంటి కోడలైనప్పుడు అన్నిందాలు చెయ్యాలి. ఆ అత్తకు ఇంత పని ఇట్లా ఆసర పెట్టొద్దు. ఏమైనా మా అమ్మ గొంతు పెడతావు, నేను గీ పని చేస్తాను గా పని చేయి అత్తమ్మ అని అంటావు. మా అమ్మ మంచిది కాబట్టి అన్నిందాలు చేసుకుంటా పోతుంది. ఆ నీకేం తక్కువ చేస్తున్నామే మేము? ఏమైనా పండుగ లేదు పబ్బం లేదు, ఎప్పుడా మాడుముఖం వేసుకొని ఏడ్చుకుంటా ఇంట్లో కూర్చుంటావు. ఏ కోడలైనా ఇట్లా దర్జాగా సోఫాల మీద కూర్చొని బతుకుతుందా అని నీకు గంత సుఖం వచ్చింది పా. ఎవ్వడేమనేటోడు లేడాయే, ఏమన్నా నీదే నడిచిపోతుంది. గట్లని నువ్వు రేగిపోతున్నావు అమ్మో. నడు నడు బట్టల షాప్కి పోదాం.
ఏమొద్దు ఏమొద్దు, ఇప్పుడు చీర తీసుకుంటే ఎవరు కుట్టిస్తారు? ఇయ్యాలది ఇయ్యాలా?
అరే ఇయ్యాల ఎందుకు కట్టుకుంటావే? మనం పండుగ చేసుకుంటలేము, ఏం చేసుకుంటలేము. ఆ ఎల్లుండి 21 నాడు కట్టుకుందువు పా, పట్టించుకుందు పా. 3 రోజుల గుట్టరానే.
ఏమొద్దు ఏమొద్దు తీ, ఇక మీ చెల్లె మీ అమ్మ ఏమనుకుంటారు? అగో పెళ్ళానికి ఏమో మంచి చీరలు ఇప్పించుకొచ్చిండు, మాకైతే ఒక్క రూపాయి ఇయ్యలే గాని గట్లా ఏడుస్తారు నా మీద. ఏమైనా పైసలు ఇచ్చేది ఉంటే ఇయ్యరాదు, నేను దాచి పెట్టుకుని తర్వాత కొనుక్కుంటా గాని.
ఏమొద్దు ఏమొద్దు, మొన్న ఇచ్చిన 1500 ఉన్నాయో ఊడిల్లైనాయో వీటికి ఏ నమ్మకం లేదు. ఇంకా 1000 రూపాయలు ఇస్తే దాచిపెట్టుకుంటావు. అబ్బో బలి ఉన్నావు పా. ఇక వాటు కూర తీసుకుపోయి వంట రూమ్లో పెట్టు. ఆ జరేమన్నా గప్పి పెట్టు, మా అమ్మ వచ్చి వండుతుందేమో. నీకు వండనీక శాతం అయితలేదు కదా, ఇంకా ఉల్లిగడ్డ నాన్న కోసి పెట్టలేవా అని నువ్వు? ఏం ఆడిదానివే తల్లి, ఇక నా తగ్గట్టు దొరికినావు పా నువ్వు.
అయ్యో నా పానం శాతనైతలేదు, కళ్ళల్లో తిరిగినట్టు అవుతుంది. అయ్యో ఏమైంది గిట్ల కూర్చున్నవేంది అని అడిగేటోడు లేడు గాని పని చేయవానే, పుణ్యానికి కూర్చుతావానే, అదో ఇదో పని చెయ్యి అని ఖాళీగా కూర్చుంటే నన్ను ఓర్వరు ఎవ్వరు. ఆ ఎప్పుడు పని చెప్పుదమా, ఇది ఎప్పుడు లేచి టకా టకా పని చేస్తుందా అనే ఉంటది మీకు. ఆ గిట్ల డీల్ అయినవి ఎందుకే మరి, ఆ ఏమైనా గోళీలుగుతుందేనా అని అడుగుతున్నావా నువ్వు? పని చేయలేదు ఉల్లిగడ్డ పోయలేదు అని మాట మాట జవాబిచ్చి ఎదురు చేస్తున్నావు నన్ను.
ఏమైందిరో సరిత, ఏమైంది గట్ల మాడు ముఖం వేసుకొని కూర్చున్నావు? ఏమన్నవురా నీ పెళ్ళాన్ని గట్ల కూర్చుంది, ఏమో ముఖం మార్చుకున్నట్టు కొడుతుంది?
ఏం లేదమ్మా, మటన్ తీసుకురా పో బావా, నాలుగు మూసు బొక్కలు వేసుకురా తినబుద్ధి అవుతుందంటే ఇక ఆమె చెప్పింది కాబట్టి ఇక తీసుకురానికి పోయినా తెచ్చిన. వచ్చేసరికి ఉల్లిగడ్డ గిట్ల కోసి పెట్టే మా అమ్మ వండుతుందేమో, నీకు వండ శాత కాదు, నీకు అమ్మ వండరాదు అంటే సరే అని అన్నదా. ఇక నేను పొయ్యి వచ్చేదాకా గిట్లనే కూర్చుంది. ఏమైంది కొయ్యలేదంటే నా పానం శాతనైతలేదు, ఆ బట్టలు ఇప్పియలేదు ఏమి ఇప్పియలేదు అని ఇక ఏడుస్తా ఉంది. ఏం చేయాలి చెప్పు.
అరే గాదానికి ఏడుస్తారా అని సరిత, నాకు శాతనైతే లేదు అత్తమ్మ, నువ్వు చేయంటే నేను చేస్తుంటే జర పని ఉండే పని మీద బయటికి పోయి వస్తున్నా. ఓ అమ్మో, ఇంటి కోడలయ్యింది నడుమిట్లా కూర్చొని గట్ల ఏడుస్తే మంచిది కాదే తల్లి పండుగ పూట. జర ఊకో, నేనే చేసి పెడతది తిందు గాని వండాక.
ఆగో గింత మంచి అత్త గింత మంచి మొగడు గిలందరూ ఉన్నాక నీకు ఏం బాధనే? ఏమైనా మాడు ముఖం వేసుకొని ముఖం అంత ఇంత లావు పెట్టుకొని తిరుగుతావు. ఇక ఎల్లుండి 21 రోజు చుట్టాలు గిట్ల వచ్చినప్పుడు నువ్వు ముఖం మార్చుకున్నట్టు తెలియాలి బిడ్డ. గప్పుడు చూడు నీ సంగతి ఏందో చూస్తాలు పోయినాక.
ఏమనకురా, ఏదో బాధలు ఉన్నట్టుంది కానీ ఏమనకు, నేను చేసి పెడతవే. ఎంత తెచ్చినావు నాయనా కూర?
ఏ కిలంబా ఉందంటే ఆఖరికి మనకే ఇచ్చిండాడు. ఇక నాలుగు ముడుసు బొక్కలు వేసినా సరిత కంట ఒకటి ఉంచు.
ఆ సరే సరే, ఇక రెండు ఇస్తా గాని ఇక చెల్లెకి ఇట్లా పానం కదా బిడ్డ, చెల్లెకు రెండు సరితకు రెండు, ఇద్దరు వదిన మడదలు తింటారేమో తీయి.
సరే సరే అమ్మ, జర పనుంది బయటికి పోయి వస్తా.
ఆవు గాని మీ నాయన కనిపించిందారా టెంకల్లా? కూర తెస్తాను పొద్దుగల మబ్బులలో 5 గంటలకు లేచిపోయిండు. ఆ ఎక్కడ పోతే అక్కనే పోతాడు రా మనిషి. అగో జాడ పట్టలేడు, ఇంకా వస్తలేడు. మరి నీ కూర తెస్తున్న నాయన వద్దని చెప్పకపోతేవా ఫోన్ చేసి?
ఏమో అమ్మా, నాకు ఇట్లా ఏడ కనిపించలేదు, ఆ కూర కొట్టే కాడ గిట్ల కనిపించలేదు. ఇక తెస్తాడేమో తెస్తే ఇక పైన ఎండబెట్టే ఒట్టి తుంకలు ఇక తేకూర్చే గిదే వేసి ఉండరాదు.
సరే సరే తీ బిడ్డ, పోయిరాపో. ఇగో ఎట్లుందో మన వీడియో మనల్ని నచ్చింది అనుకుంటాము. నచ్చితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ కొట్టి అట్లనే హైప్ అనేది ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. ఇక మార్నింగ్ వీడియోలో చెప్పినాం కదా దోస్తులు, ఈ రోజు ఈవినింగ్ వీడియో వస్తుందో రాదో కొంచెం నమ్మకం తక్కువ. టైం ఉంటే కనుక తీసుకొస్తామో లేకుంటే లేదు, రేపు మార్నింగ్ తీసుకొస్తామని చెప్పినాం కదా. ఇక మీకోసం టైం కేటాయించుకొని మరి వీడియో రెడీ చేసి మీకోసం మీ ముందుకు తీసుకొచ్చినాం కాబట్టి మీరు మా కోసం ఒక చిన్న లైక్ కొట్టుర్రి, సరేనా? రేపు మార్నింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అప్పటివరకు చూస్తున్నాను Sweet Ooru Basha. బాయ్ బాయ్, అందరికీ, మళ్ళీ కలుద్దాం.